ఇంకా
ఎంతమంది ప్రపోజ్ చేశారు ఇప్పటివరకు మీకు?
దాంట్లో అయితే మనకి లెక్కింపే లేదు.
సమంత లేకపోతే ఒక కాజల్ అగర్వాల్, వాళ్ళకన్నా మీకే ప్రపోజల్స్ ఎక్కువ?
అవునా? అది మీరే చెప్పాలండి.
అవును, ఈ మధ్య గోవా వెళ్ళారంట కదా,
కదా! గోవా ఈ మధ్య ఎక్కువ వెళ్తున్నాను.
దేనికోసం? కాదు, అక్కడ ఏమన్నా చెట్ చెట్లు లాంటి ధ్వంసం చేశారా, సైలెంట్ గా పని చూసుకుని వచ్చారా?
అయ్యో! నేనా?
గోవా వెళ్ళి వచ్చాక బాగా లిప్స్ బాగా రెడ్గా అయినట్టున్నాయి, ఏంది కదా?
నాకుంది.
ఎప్పుడు పెళ్ళి అనుకుంటున్నారు?
ఓకే.
పెళ్ళి అంటే కదా.
నేనా? No. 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 నేను మొన్న వాలంటైన్స్ అప్పుడు కూడా చెప్పాగా నాకు లవ్వులు, మ్యారేజ్‌లు ఇష్టం లేదు.
నా నన్ను వదిలేండి దయచేసి.
అందరిని.
పెళ్ళొద్దు కానీ ఫస్ట్ నైట్.
పెళ్ళొద్దు కానీ శోభనం కావాలి. రెండు మూవీస్‌లో చిన్న రోల్స్ చేశాను. ఈ మధ్య నేను అనౌన్స్ చేసి తెల్లార్లు అంటారు చూడు, తెల్లార్లు కుదరదు ఈడ అన్నట్టు తెల్లార్లు వస్తూనే ఉంటాయి.
వావ్, పాపం తెల్లార్లంటే బాగా ఇష్టం అండి.
నేను ఎక్కువ హెవీగా ఏం చేయను. వాళ్ళు ఎంత ఇస్తే అంత.
జస్ట్
బనానా అరుగుదలకు చాలా మంచిది కాబట్టి ఒక బనానా తినాలి.
రోజుకొకటి తినాలా?
భోంచేసాక ఖచ్చితంగా దెబ్బలు పడతాయిరో నీకు దెబ్బలు పడతాయిరో.
యా. ఇండస్ట్రీలో అంటే నాకు ఇలాంటి పాత్ర కావాలి, వస్తే చేస్తాననేది ఏమైనా ఉందా? సో మీ లైఫ్ డ్రీమ్ ఏంటి అసలు?
నా డ్రీమా?
గుడ్. నీకేం మీకేం అందం తక్కువ?
మంచి మంచి ఇంకా కదా
శ్రీదేవి గారిలో ఉన్నారు, మధ్య కొంచెం విడిపోయారు అన్నట్టుగా తెలుస్తున్నా.
ఎవరితో నేను క్లోజ్ ఉండను, విడిపోను. అక్కడికి వెళ్ళా కూడా నేను
లాగుతారు ఇట్లా ఏమన్నా ఇబ్బంది పడిన situations ఉన్నాయా?
so no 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 నేను అలాంటి సిచ్యువేషన్.
ఏం లేవా?
కుళ్ళుతోంది మొగలి పొద ఆ బుస్సు కన్నెగుంది కన్నయ్యదా నాగినిలా వస్తున్నా మాటేస్తావో కాటేస్తావో రగులుతోంది మొగలి పొద బుస్స బుస్స.
కానీ
రగులుతోంది మొగలి పొద.
గుడివాడ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను, నెల్లూరు ఏలూరు ఎన్నెన్నో వెళ్ళాను, యాడ చూసినా ఏది చేసినా ఏదో కావాలంటారు.
సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు అబ్బబ్బబ్బ సచ్చినోళ్ళు.
నిజం చెప్పాలంటే సోషల్ మీడియాలో ఈ లిప్టిక్లు, ఈ వీడియోలు ఎగరడాలు అందరితో వెళ్ళడం చేయలే కానీ నా నా నిత్య నిజ జీవితంలోకి వస్తే నేను చాలా సాంప్రదాయంగా మా కుటుంబంలో పెరిగాను.
మా మమ్మీ అలా పెంచింది.
హ్మ్.
మా అక్కగారిని గాని, నన్ను గాని మా మదర్ చాలా పద్ధతిగా క్రమశిక్షణతో సాకింది మా మమ్మీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకిప్పుడు కూడా మా మమ్మీ గుర్తుకొస్తుంది. మా కుటుంబం కొన్ని మనుషుల వల్లే పతనమైంది.
హ్మ్. హ్మ్.
కొందరు దుర్మార్గుల వల్ల.
Welcome to hundred T V. Telugu రాష్ట్రాల్లో చెప్పుకోవాలంటే all India level famous person Devasena గారు. ఎవరు కనిపించినా కానీ ముందు వాళ్ళని లవ్ అంటుందట, లేకపోతే గుండెలు తీసిన బంటు అని ఒక సాంగ్ పాడుతూ ఫ్లాట్ చేస్తుందట. సో నిజమా కాదా అని దేవసేన మాటల్లోనే తెలుసుకుందాం.
హాయ్ అండి. అద్దం ఉంటే అలాగే అద్దానికి అతుక్కొని పోతాను.
సర్దుకుంటూనే ఉంటారా? ఏంటి మధ్యన గుండెలు తీసిన బంటు అని కనిపించిన వాళ్ళు అలా లవ్ అంటున్నారంట?
గుండెలు తీసిన బంటుతో ఆ నాన్ను లవ్ చేస్తున్నారు అందరూ. మీతో సహా.
మిమ్మల్ని అందరూ చేస్తున్నారా?
మీతో సహా.
ఏం చేస్తారు లవ్ చేసి మిమ్మల్ని?
నన్ను లవ్ చేస్తున్నంటే ఆ సాంగ్ లవ్ చేశారండి. బాగా చెప్తున్నారు మీరు. ఇంకా
ఎంతమంది ప్రపోజ్ చేశారు ఇప్పటివరకు మీకు?
ఆ! దాంట్లో అయితే మటుకు లెక్కింపే లేదు. ఇప్పటికి చేస్తూనే ఉన్నారు. నాకు ఓపిక లేక కౌంట్ చేయడం మానేశాను.
సమంత లేకపోతే ఒక కాజల్ అగర్వాల్, వాళ్ళకన్నా మీకే ప్రపోజల్స్ ఎక్కువ?
అవునా? అది మీరే చెప్పాలండి. ఎందుకంటే సోషల్ మీడియాలో మీకే బాగా తెలుసు కదా!
అవును, ఈ మధ్యన గోవా వెళ్ళారంట కదా,
గోవా ఈ మధ్య ఎక్కువ వెళ్తున్నాను.
దేనికోసం?
చాలా మంది మీ కామెంట్ పెడుతున్నారు. గోవాలోనే ఏమైనా సెటిల్ అయిపోయారా? గోవాలోనే ఏమైనా మ్యారేజ్ చేసుకున్నారా ఎవరినైనా?
కాదు, అక్కడ ఏమన్నా చెట్ చెట్లు లాంటి ధ్వంసం చేశారా, సైలెంట్ గా పని చూసుకుని వచ్చారా?
ఆ! ఎవరినైనా? లేదు. ఈవెంట్‌లకెళ్ళాను. సో, నాకు గోవాలో ఫ్రెండ్స్ ఉన్నారు. ఆహ్, ఫ్రెండ్స్‌ని కూడా కలిసేంత టైం ఉండదు నాకు ఒక్కోసారి. ఏదో ఒకరినిద్దరిని కలిసి హ్యాపీగా అట్లా తిరిగేసొస్తాను.
పొరపాటున అక్కడ గుండెలు తీసిన పాట పాడలే కదా గోవాలో.
గుండెలు తీసిమంటంటే గోవాలో కూడా అదే పాట పాడుతున్నారు నన్నొస్తే.
అక్కడ కూడా ఎక్కడ తీరాలు మాటినా సమోసా.
మొన్న నేను ఒక షాపింగ్‌కెళ్ళాను. షాపింగ్ చేస్తున్నాను. ఒక బ్యాచ్ అంతా వస్తున్నారు. ఆహ్, ఈ స ఆంధ్ర వాళ్ళో ఎవరో మళ్ళీ. ఏయ్! గుండెలు తీసిన బంటుంది షాప్‌లో గుండెలు తీసిన బంటుంది.
కనిపించారా మరి, వచ్చారా?
కనిపించారు. ఇంకొంతమంది బర్త్‌డే విషెస్‌లు చెప్పించుకున్నారు. ఓన్‌గానే డైరెక్ట్ కనిపించి. సో, ఆ హ్యాపీనెస్ నాకుంది.
సో గోవా వెళ్ళి వచ్చాక బాగా లిప్స్ బాగా రెడ్గా అయినట్టున్నాయి, ఏంటి కథ, ఏంటి ఏం జరిగింది?
<laughs> రెడ్ వైన్ తాగి.
రెడ్ వైన్ తాగితే కాదు, బాగా పెదాలు బాగా.
లేదండి. ఈ మధ్య ఎక్కువ జర్నీలు చేస్తున్నాను. కొద్దిగా డల్ అయ్యాను ఇంకా. గ్లో కూడా తగ్గిందంటున్నా.
నేను అడిగింది లిప్స్ గురించి. లిప్స్ బాగా రెడ్ అయినాయి, బాగా ఏమైంది అంటే నా లిప్స్కి.
లిప్సా? చాలా దొంగ పళ్ళలాగా ఉన్నాయి కదా!
Right right. ఎప్పుడు పెళ్ళి అనుకుంటున్నారు?
ఓకే.
పెళ్ళి అంటే కదా.
నేనా? No. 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 నేను మొన్న వాలంటైన్స్ డే కూడా చెప్పాగా నాకు లవ్వులు, మ్యారేజ్‌లు ఇష్టం లేదు.
నా నన్ను వదిలేయండి దయచేసి, నన్ను వదిలేయండి. పెళ్ళి చేసుకోరా మరి?
లేదు నవీన్. ప్రేమిస్తూనే ఉంటా అందరిని.
పెళ్ళొద్దు కానీ ఫస్ట్ నైట్
పెళ్ళొద్దు గాని శోభనం కావాలి.
పెళ్ళైతే ఇబ్బంది.
సో మీరిప్పుడు నా మ్యారేజ్, నా శోభనం గురించి డిస్కస్ చేద్దామని పిలిచారా?
ఫస్ట్ నైట్లో అయితే ఎవరిదైనా చేసుకోవచ్చు.
మీ ఛానల్కి ఏంటి?
సరే ఏంటి మీ టాలెంట్ ఏమన్నా చూపిస్తారా?
నా టాలెంట్ ఏముందండి, హ్మ్, మీరే చెప్పాలి.
హ్మ్.
టూ మూవీస్లో చిన్న రోల్స్ చేశాను. ఈ మధ్య నేను అనౌన్స్ చేశాను కదా, చిన్న చిన్న రోల్ ఇచ్చారు.
వావ్! గ్రేట్. అవును. మంచి పాత్రలు కూడా చేస్తున్నారు. టిక్ టాక్, Jabardasth తర్వాత Jabardasth నుంచి తర్వాత ఇప్పుడు మూవీస్‌లో కూడా చేస్తున్నారు.
ఆ టిక్ టాక్ నుండి నేను మంచి వీడియోస్ చేస్తున్నాను
ఆహ్, మంచిగా సాగుతుందా?
చేస్తున్నాను హ్మ్, సాగుతుందండి.
మంచిగుందా? పర్లేదా? హ్మ్.
ఈవెంట్స్కి వెళ్తున్నాను బాగా.
కేవలం మీ అందమే కారణం అనుకుంటా.
<chuckles> నేను అందంగా ఉంటానండి, ఇలా పొగడొద్దండి, నాకు ఏదో అవుతుంది.
అందంగా లేకపోతే ఎంతమంది ఎలా ప్రపోజ్ చేస్తారు? ప్రపోజ్ చేశారంటే అందంగా ఉన్నట్టేగా.
అంతేనంటారా? సో ఒక్కోసారి నాకు నిజంగా నేను అందంగా ఉంటానని అద్దం తీసుకుని ఇలా చూసుకుంటుంటా అప్పుడప్పుడు.
<laughs>
సో నా లిప్స్ బాగుంటాయని అంటారు అందరూ.
ఎవరు ఏదో ఒకళ్ళు ఒకళ్ళని చూపియండి అమ్మ. ఒకసారి మేము చూడాలనుకుంటున్నాం.
అందం వల్ల.
అందంగా ఉన్నాయన్న ఆయన ఎలా ఉన్నాడో చూద్దాం.
<laughs> వద్దులేండి, వాళ్ళని చూపిస్తే పాపం ఫీల్ అవుతారు. <laughs> ఇంకేంటి నవీన్ గారు బాగున్నారా?
ఓకే. హ్మ్. ఇంకా బాగున్నాయండి. Thank you.
so చాలా Channels పిలిచారు నన్ను, ఈ మధ్య నేను దొరకట్లేదు,
హ్మ్. అవును. చాలా బిజీ అయిపోయావు గోవా ఎళ్ళినా.
హైదరాబాద్లో అస్సలు దొరకట్లేదు అంటున్నారు అంటున్నారు.
హ్మ్.
మొన్న కొన్ని ఛానల్స్ కూడా పిలిచారు.
హ్మ్.
సో మీ ఛానల్కు దగ్గర ఉంది కాబట్టి వచ్చేసాను.
హ్మ్. నిజం చెప్పు.
అవునండి, మీరు పిలిస్తేనే వచ్చేసానుగా.
అది చెప్పాలి.
<laughs>
దగ్గరుందని వచ్చేసినావు అంటే.
మీరు పిలిస్తేనే వచ్చేసాను, ఎందుకంటే మీకు అందుబాటులో ఉన్నారనేసి.
హ్మ్.
సో కొద్దిగా ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూలు తగ్గాయి నావి.
రైట్.
సో నేను బిజీ అయిపోయింది బట్టి, షెడ్యూల్ బిజీ ఉండి బట్టి చాలామంది కాల్ చేశారు, దేవసేన గారు ఇంటర్వ్యూ అండి, ఇంటర్వ్యూ అంటే
హ్మ్. అదే కొంచెం స్కెడ్యూల్స్‌లో బిజీ అవ్వడం వల్ల ఈ మధ్యన రావట్లేదే. నువ్వు ఇలాగే చేస్తా అంటే మీడియా వాళ్ళు ధర్నా చేస్తారు మాకు ఇయ్యట్లేదని.
చేస్తారంటారా?
<laughs> మీడియాలో ఫ్యాన్స్ లేరా మీకు?
<laughs> ఎందుకు లేరు?
హ్మ్.
యూట్యూబ్ ఛానల్సా?
యూట్యూబ్ ఛానెల్స్ కానీ
యూట్యూబ్ ఛానల్స్ అంటే మీ అందరూ ఆదరిస్తున్నారు. ఇప్పుడు టీ మీ ఛానల్ హండ్రెడ్ ఛానల్, మీ hundred channel, cube channel, hit channel, చాలా చాలా ఆంధ్రజ్యోతిల ఛానల్, వీళ్ళంతా అవకాశాలు ఇచ్చారు.
హ్మ్. అవును.
ఇంకా చా బోల్డన్ని ఛానల్స్ వెయిట్ చేస్తున్నాయి నా కోసం, ఇంటర్వ్యూస్ కోసం.
రైట్. హ్మ్. కానీ మీరు వంట చాలా బాగా చేస్తారంట.
వంట సూపర్ చేస్తానండోయ్.
వంట తింటే మాత్రం తిన్నవాళ్ళు ఫ్లాట్ అంట.
అంటే ఎవరు అంత గెస్ చేయరు ఇంత బాగా చేస్తానని.
<laughs>
సో టిక్ టాక్లో మటుకు నేను ఫుడ్ ఐటమ్సేగా నన్ను ఫేమస్ చేసింది.
అవును.
కడప కారం
కడప కారం దోస నుంచి మొదలైంది. ఆ! ఇప్పుడు నడుస్తానే ఉంది. ఆ కారం నడుస్తానే ఉంది.
ఆగట్లేదు ఇప్పటి వరకు.
గరం గరం నడుస్తుంది.
ఇప్పుడు <laughs> ఆ కారం నన్ను ఇంత
కారం నడుస్తూనే ఉంది. దోసలు పడుతూనే ఉన్నాయి.
<laughs> లేదు, కారం దోశకు ఫేమస్ ఉంది.
ఆ! రీసెంట్
మొన్న గోవాలో కూడా అన్నారు, దేవసేన గారు ఒక కారం దోశ ఫుడ్ కోర్ట్ పెట్టకూడదు గోవాలో,
గోవాలోనా? తినే కారం దోసేనా?
మస్తు పోతాయండి కారం దోశలు, తినే కారం దోశ వచ్చి ఏమనుకుంటారు అన్నారు.
తినే కారం దోసేనా? హ్మ్.
సో కడప కారం దోశ బాగానే ఉంది title, food court.
హ్మ్. హ్మ్.
I will be try, చూద్దాం.
ఆ!
కానీ నేను ఉండను, ఎవరన్నా అక్కడికి వచ్చి ఎంటర్టైన్మెంట్కి అట్లా కనిపించొస్తాను అంతే, అక్కడే ఉండడానికి కుదరదు.
హ్మ్. Wow! సూపర్. హ్మ్.
చేద్దాం చూద్దాంలేండి అన్నాను.
Very good. Success అవ్వాలని కోరుకుంటున్నాం.
ఇంకేంటండి
చెప్పాలి ఇంకా మీరే.
చెప్పాలి సోషల్ మీడియాలో
ఈ మధ్యన ఎవరో స- ఒక సీక్రెట్ ఒకటి తెలిసింది, నిజమో అబద్ధమో తెలియదు.
ఏంటది?
ఎవరో ఇండస్ట్రీలో ఒక హీరో మీకు ప్రపోజ్ చేసినట్టుగా తెలుస్తుంది.
ఓ
ఓ కాదు, నాకు తెలుసు అది, మీరు చెప్తే ఓకే.
ఈ ఈ మాట చాలా మంది అన్నారు, ఒక హీరో నిన్ను చాలా ఇష్టపడుతున్నాడని.
ఆ హీరో మీకు ప్రపోజ్ చేసినట్టు నైట్ అయితే పది గంటలకి కరెక్ట్గా మెసేజ్ వస్తుంది అన్నట్టు, మీరు రిజెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది, అది నిజమేనా?
<giggles> <laughs> సో, ఏవండీ నాకు అంటే హీరో గురించే కాదు. ఆహ్, మేబీ నాకు ఆహ్, ఈ ఈవెంట్స్‌కి పోకన్న పోనప్పుడు అందరికి అందుబాటులో ఉన్నా. జర్నీ చేసేటప్పుడు సిగ్నల్స్ లేక, వెళ్ళిన చోట సిగ్నల్స్ లేక చాలామందికి దూరం అవుతున్నా గానీ, నాకైతే మెసేజ్‌లు, కామెంట్స్ ఇవన్నీ మటుకు మస్తు ఆహ్, నేను ఓపికగా ఉంటే ఎర్లీ మార్నింగ్ తెల్లార్లు అంటారు చూడు, తెల్లార్లు కుదరదు ఈడ <laughs> అన్నట్టు తెల్లార్లు వస్తూనే ఉంటాయి.
పాపం తెల్లార్లు అంటే బాగా ఇష్టం డైలాగ్, ఫేమస్ డైలాగా తెల్లార్లు.
తెల్లార్లు నాకంత ఇష్టం ఉండదు. నాకు నిద్ర ఇష్టం. <laughs> ఛీ!
చీయా ఇప్పుడే కదా అన్న పెళ్ళి అయితే వద్దు కానీ ఫస్ట్ నైట్ అయితే కావాలని
<laughs> అంటే ఫస్ట్ నైట్ కావాలంటే తెల్లార్లంటే కష్టం కదా! <laughs> ఛీ!
ఆపి ఆపి ముక్కలు
మీరు మరీ.
ఈవెంట్స్ గురించి.
ఈవెంట్స్ ఓకే జరుగుతున్నాయి. బానే జరుగుతున్నాయి.
ఓకే,
ఆహ్, ఈ మెయిన్ మెయిను సోషల్ మీడియా వాళ్ళు ఆహ్, గ్రూప్‌లు వాళ్ళు పెట్టే ఈవెంట్లు కొద్దిగా అటెండ్ కాలేకపోతున్నా.
బర్త్డేస్ కూడా విష్ చేస్తున్నట్టున్నారు కదా, అది కూడా డబ్బులు తీసుకుని చేస్తారంటగా,
ఆ! విష్ చేస్తున్నా. అంటే డబ్బులంటేనండి ఇప్పుడు మీరున్నారు.
బతకాలి కదా.
మీరు నాకు బాగా క్లోజ్‌నెస్ అనుకోండి. ఆఫ్‌కోర్స్ మిమ్మల్ని నేను అడుగుతానా? మిమ్మల్ని డబ్బులిస్తారా? మిమ్మల్ని ఏమైనా అడుగుతానా?
ఓకే,
తెలిసిన వాళ్ళకు, అయిన వాళ్ళకు, గ్రూప్‌లో ఉన్న వాళ్ళకు, నాకు సంబంధించిన వాళ్ళకి ఎవరికీ నేను డిమాండ్ చేయను. ఫ్రీగానే చెప్పేస్తాను. అన్నోన్ పర్సన్స్ ఇప్పుడు మీరున్నారు. మీ ఫ్రెండ్‌కి చెప్పాలి. మీ ఫ్రెండ్‌కి చెప్పాలంటే మీ ఫ్రెండ్ ఏమంటారు? ఆహ్, చెప్పించుకోవాలి. మీరేమంటారు? మీకంటే ఫ్రీగా చెప్తారు. అందరికి ఫ్రీగానే దేవసేన గారికి ఏమైనా పే చేద్దాము, రెమ్యునరేషన్ ఇద్దాము అంటారు మీలాంటి వాళ్ళు.
ఒకవేళ ఎవరికన్నా
అన్నప్పుడు నేను ఎక్కువ హెవీగా ఏం చేయను. వాళ్ళు ఎంతిస్తే అంత.
జస్ట్ ఓకే వాళ్ళు హ్యాపీ,
ఈవెంట్‌కే గా ఈవెంట్‌లకు గానీ, ఈ బర్త్‌డే విషెస్‌లకు గానీ నేనంటూ డిమాండ్ చేయను.
రైట్, గుడ్. ఒకవేళ ఇప్పుడు మా ఆడియన్స్లో నుంచి ఎవరికైనా అలా విషెస్ చెప్పించుకోవాలని అనుకుంటే నెంబర్ చెప్తారా? పర్లేదా?
అంటే ఎలా? విషెసా?
విషెస్ చెప్పించుకోవడానికి ఒకవేళ కావాలంటే.
ఇప్పుడు నువ్వే అన్నావు దేవసేన గారు మీరు నాకు విషెస్ చెప్పాలి.
నాకు దా ఫ్యాన్ అందరు నాకు ఫోన్ చేసి నన్ను నీకు కనెక్ట్ చేసి నాకు
ఇంక వేరే వాళ్ళెవరు? ఆహా! నిన్నే అడుగుతారు అనుకోండి. ఎందుకు అడగరు? అంటే హెల్ప్ చేయరా? హెల్పింగ్ నేచర్ లేదా మీకు?
చేస్తాను, కానీ తర్వాత నాకు ఇంకా ఖాళీ ఉండదు.
మరి? <chuckles>
అట్లా వాళ్ళకి ఎట్లా మరి వాళ్ళు మీకు రీచ్ అవ్వాలంటే ఎలాగా?
ఏ రకంగా?
అంటే ఇప్పుడు ఒక వీడియో చెప్పించుకోవాలి, మీ నెంబర్ కావాలి,
ఓహో! నా నంబర్ కాల్ కాంటాక్ట్ నంబర్ అంటేనా?
ఎలా ఇప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు ఫోన్ చేసి లేకపోతే ఉంటుంది.
నాకు ఇన్‌స్టాగ్రామ్ వాళ్ళు ఇన్ ఇన్‌బాక్స్‌లో మెసేజ్ పెడతారు.
ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి అయితే. అచ్చా, ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి, వాళ్ళు మీకు మెసేజ్ పెడతారు. ఎందుకంటే వ్యూవర్స్
నాది శ్రీ శ్రీనివాసులు శ్రీను నైన్టీ ఫోర్ అండి. ఆ!
శ్రీనివాస్ దేవసేన వస్తుందా?
దేవసేన అని కొడితే వచ్చేస్తుంది ఇప్పుడు. దేవసేన అని కొట్టేస్తే వచ్చేస్తుంది.
దేవసేన అంటే ఐడి వస్తుందా?
ఆ! దేవసేన ఐడీ వచ్చేస్తుంది.
దేవసేన వస్తుందా?
<laughs> యూట్యూబ్‌లో కూడా ఇప్పుడు దేవసేన అంటే <laughs> నేనే వస్తున్నా.
దేవసేన వస్తుందా డైరెక్ట్గా? అర్థం కాదు నా పాయింట్.
నా ఇంటర్వ్యూలు, నా Jabardasth ఇవి.
కాదు, దేవసేన అని కొడితే దేవసేన ఐడి వస్తే పర్లేదు, దేవసేన కొడితే దేవసేన నిజంగా వచ్చేస్తుందా ఇంటికి వచ్చేస్తుందా?
ఆహ్ ఆ! నేనే ఎలా వస్తాను? నా వీడియోలొస్తాయి. <laughs> ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే అలా కూడా కొట్టి నన్ను తీసుకుంటారు. అలాంటి జనాలున్నారు.
ఇంకా మీ ఫేవరెట్ ఫుడ్?
చెప్పాలి ఆ! అండి?
Favourite food?
నా ఫేవరెట్ ఫుడ్డు నాన్ వెజ్‌లో అయితే మటన్ ఇష్టం.
పులిహోర?
ఫిష్ ఇష్టం.
పులిహోర.
ఆ! వెజిటేరియన్‌లో పులిహోర.
పులిహోర.
అంటే ఆ పులిహోర కాదు. కలర్‌ఫుల్ పులిహోర కాదు. పులిహోర ఇష్టం.
ఓకే.
ఆహ్, సో, సంథింగ్ కొన్ని కొన్ని స్వీట్స్ అంటే గులాబ్ జామున్ ఇష్టం.
గులాబ్ జాములు.
ఆ!
ఓకే, గులాబ్ జాములు.
జాములు.
ఇంకా
అంటే కొన్ని కొన్ని ఐటెమ్స్ నాకు చాలా ఇష్టం.
ఫ్రూట్స్?
ఫ్రూట్స్‌లో గ్రేప్స్.
గ్రేప్స్. ఇక్కడ స్వీట్స్ లో గులాబ్ జాము, ఫ్రూట్స్ లో గ్రేప్స్, ఇంకా బనానాస్, అరటి పళ్ళు.
<laughs> ఫ్రూట్స్‌లో గ్రేప్స్, ఆహ్, బనానా. <chuckles> బనానా అరుగుదలకు చాలా మంచిది కాబట్టి ఒక బనానా తినాలి. భోంచేసాక ఖచ్చితంగా ఒక బనానా తినాలి.
రోజుకొకటి తినాలా? రోజుకొకటి, గంటకొకటా?
అంటే మీరు డబుల్ మీనింగ్ కాదు. <laughs> చంపేస్తా. దెబ్బలు పడతాయిరో నీకు దెబ్బలు పడతాయిరో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయిరో.
యా, చాలా బాగా పాడుతున్నారు మీరు, సాంగ్స్ బాగా పాడుతున్నారు, చాలా బాగా.
<laughs> పాడతాను.
మా ఆడియన్స్ కోసం ఒకటి ఒక పాట.
ఈ ఆడియన్స్ కోసం పాడాలా?
ఆ గుండెలు తీసేది తప్ప ఇంకోటి ఏమన్నా తీయండి.
ఆ! దప రగులుతోంది మొగలి పొద ఆ బుస్స <laughs> కన్నెగుంది కన్నెయదా నాగినిలా వస్తున్నా మాటేస్తావో కాటేస్తావో రగులుతోంది మొగలి పొద బుస్స బుస్స.
కానీ
<laughs> ఆ!
కాటు ఆటు బుస్సు మొత్తం బాగానే ఇండైరెక్ట్ గా ప్రపోజ్ చేస్తారు తెలుసా?
అన్నీ ఉంటాయి దాంట్లో. చాలా అసలు మొన్న చూసాను ఆ సాంగు. అసలు ఆ చిరంజీవి గారు, మాధవి గారు ఏసిన ఆ స్టెప్స్ గాని, ఆ సాంగ్ కానీ ఎంత హైలైట్ అనుకున్నారు.
ఇండస్ట్రీలో అంటే నాకు ఇలాంటి పాత్ర కావాలి, వస్తే చేస్తాననేది ఏమన్నా ఉందా?
నాకా? ఏవండీ మన నటన ఇంకా చూపించాలి, ఇంకా చూపించాలని తపన ఉంటుంది. యాక్చువల్‌గా ఆహ్, వెండితెరకు ఈ సోషల్ మీడియాకి రాకనే ఉండాలి. వచ్చిన తర్వాత ఇంక తపన పెరిగిపోతుంటుంది. ఇంకా బాగా వీడియోలు చేయాలి, ఇంకా బాగా పబ్లిక్ రావాలి అని. రాకముంత వరకే. సోషల్ మీడియాకొచ్చాక ఆ తపన అనేది ప్రతి మనిషిలో వస్తుంది.
ఓకే. సో మీ లైఫ్ డ్రీమ్ ఏంటి అసలు?
నా డ్రీమా?
గుండెలు తీయడమేనా?
హ్మ్. గుండెలు తీసిన బంతితో ఫేమస్ అయ్యాను. వైరల్ అయ్యాను. ఆ సాంగ్‌ని ఓ రేంజ్‌కి తీసుకొచ్చాను. అక్కడక్కడ కొన్ని కొన్ని సాంగ్స్ పాడుతున్నాను. ఆహ్, గుడివాడ వెళ్ళాను, గుంటూరు వెళ్ళాను, నెల్లూరు, ఏలూరు ఎన్నెన్నో వెళ్ళాను. యాడ చూసినా ఏది చేసినా ఏదో కావాలంటారు. నచ్చినోళ్ళు ఆటకి వచ్చినోళ్ళు.
<laughs> నీకు అదే కావాలిగా, వాళ్ళేదో కావాలంటే.
<laughs> కమ్మని పాట వెచ్చని ఆట ఆడమంటారు, కమ్మగా పాడమంటారు. నచ్చానంటే జే కొడతారు, నచ్చకపోతే చీ కొడతారు, పచ్చి పచ్చిగా పైబడతారు పోకిరోళ్ళు, ఆటకి వచ్చినోళ్ళు. <laughs>
చాలా బాగుంది.
భలే ఇష్టం ఇలాంటి సాంగు.
సింగర్ ఉన్నాడు, ఒక యాక్టర్ ఉన్నాడు, అసలు మీలో లేని కళంటూ లేదు, లేని రసమే లేదు, అన్ని రసాలు పండిస్తున్నారు.
అన్నారు. <chuckles> Thanks అండి. Thank you. ఉన్నాయి కానీ ఇంకొద్దిగా ఇంకా నేను మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలి.
నా నా సపోర్ట్ తప్పకుండా తప్పకుండా చేస్తాము.
<laughs> అంటే మీ నా ఛానెల్స్ అండి. <laughs> సపోర్ట్ ఉండాలి. సో, కొద్దిగా గ్లామరుని కొద్దిగా మెయింటైన్ చేసుకోవాలి. కొద్దిగా మంచి మంచి ఇంకా కొద్దిగా అందంగా
నీకేం మీకేమందం తక్కువ? శ్రీదేవి గారిలో ఉన్నారు.
శ్రీ అంటే శ్రీదేవి గారి లాగా ఇంకా అందంగా ఉండాలా?
అంత నేనేం పోల్చుకోలేదు. నన్ను నేనుగా ఉంటే చాలు. ఒకరితో నేను పోల్చుకోను.
సమంత గారి లాగా, సమంత గారి లాగా ఫీల్ అవుతారు.
ఎవ్వరితో పోల్చుకోను. నేను నేనుగా ఉంటే చాలు. నేను నేనుగానే ఉంటాను అంతే.
అవును. అంటే వాళ్ళ తర్వాత అసలు మీరు ఇండస్ట్రీలో వాళ్ళ తర్వాత మీరు చెప్పాలి.
హ్మ్. ఇంకేంటండి మీరు చెప్పాలి. నా విశేషాలు అడిగారు.
మాదే
ఎలా ఉంది దేవసేనకి ఎలా మాట్లాడుకుంటున్నా బయట ఎలా ఉంది టాకు? మీరు సోషల్ మీరు చెప్తే మేము ఎంతసేపు మేము చెప్పడం మీరు చెప్పరా?
దేవసేనకి ఏంటండి ఫేమస్, ఫేమస్, ఫేమస్ దేవసేన, ఇంకేం చెప్తాం ఫేమస్.
అవునా? Thank you.
ఎక్కడ అడుగు పెడితే అక్కడ లక్ష్మీదేవి.
అవునా? ఓకే.
ఇంకేంటండి మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఈ మధ్య కొంచెం విడిపోయారు అన్నట్టుగా తెలుస్తున్నా.
చెప్పాలండి. ఎవరితో నేను క్లోజ్ ఉండను. విడిపోను.
ఒకప్పుడు ఒకే స్టేజ్ మీద ఒకే హోటల్లో కూర్చొని కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చినాయి, పార్టీస్ చేసుకుంటూ.
అలా ఏం కాదు. ఎవరితో?
అయితే ఆ తర్వాత ఫ్రెండ్స్ దూరం అయినట్టుగా ఈ మధ్యన కనిపించట్లేరు కలిసి.
No, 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 no. నేను అతిగా ఉండను, అతిగా పెంచుకోను, అతిగా తగ్గను.
ఆ పర్సన్ కూడా ఫేమస్సే, ఎందుకు అంతవరకు ఎందుకు
యావరేజ్‌గా ఉంటాను. మొన్న మీరున్నారు. హాయ్ అండి మీతో కలుస్తాను, వీడియోలు చేస్తాను, నవ్వుతాను, పార్టీకెళ్తాను, అయిపాయి.
అంతే.
మళ్ళీ కలుస్తాం మళ్ళీ అంతే తప్ప ఎవరితో నేను ఎటువంటి విడిపోలేదు. ఎవరిని దూరం కాలేదు. అందరూ నాకు కావాల్సిన వాళ్ళే, అంతా నా ఆత్మీయులే. అందరూ నేను ప్రేమించిన వాళ్ళే. నేను ప్రేమిస్తూనే ఉంటాను అందరిని. ఎవరికి విరోధం అంటూ ఉండదు. నాకు కాంట్రవర్షియల్ అస్సలు ఇష్టం ఉండదు.
ఎవరిని కాదంటం కూడా ఉండదు, అందరు కావాలి.
ఎవరిని కాదని నాకు అందరూ అయిన వాళ్ళే, అందరు నా వాళ్ళే, అందరు నా ఇష్టమైన వాళ్ళే, నా ప్రేమికులే, నా బంధువులే, నా ఆత్మీయులే, నా ఆత్మ బంధువులే అందరూ. <chuckles> అది.
బాగుంది. ఇంకా
నాకెవరు శత్రు నాకసలు ఇష్టం ఉండదండి. నాకు కోపం కూడా తక్కువే చూసే ఉంటాను ఆల్మోస్ట్. నాకు కోపం ఉండదు.
అవునవును అవును, అదే ప్లస్ పాయింట్.
ఎక్కువ ఫైర్ కాను. ఎవరి మీద మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకోను.
ప్లస్ పాయింట్ అది ఇండస్ట్రీలో కానీ ఎక్కడైనా కానీ ఓపిక.
ఆ! ఎవరినైనా సరే సో, అలా ఉండాలని నేను కూడా కోరుకుంటా మిగతా వాళ్ళని కూడా. నాకు సంబంధించి నా పరిదాపులు ఉండే వ్యక్తులు కూడా దయచేసి అలా ఉండండి అని కోరుకుంటా. నేను నేను చెప్పినట్టు ఉండాలని రూల్స్ ఏం లేవు.
అవును.
సో, నా సబ్జెక్ట్ ప్రకారం నేను చెప్తాను.
అయితే రీసెంట్గా మనం సమాజంలో చూస్తుంటే చాలామంది కన్న తండ్రినే చంపేస్తున్న కొడుకులు చూస్తున్నాం.
హ్మ్. ఉన్నారు కదా! హ్మ్.
పసిగుడ్డుల్ని డస్ట్బిన్లో వేయటం అదొక ట్రెండ్ కింద అయిపోయింది.
హ్మ్.
కలిసి రేపులు చేయటం, గ్యాంగ్ రేపులు చేయటం, వాళ్ళ గురించి మీరు ఏమన్నా చెప్తారా?
హ్మ్. ఆస్తి విషయం అంటేనండి అహా!
ఆస్తి అని కాదు, రీసెంట్గా
తల్లిదండ్రులు చంపడము అది ఆస్తి విషయం కోసమే. ఆహ్, అన్న తమ్ముడు లేదు.
మంచి ఏజ్లో ఉన్న అమ్మాయిల్ని నలుగురు ఐదుగురు కలిపి రేప్ చేయటం, అత్యంత దారుణంగా తలకాయ పగలగొట్టి రాళ్లతో చంపేయటం.
తల్లి తండ్రి లేరు. ఆ! అది అబ్బా! దారుణాతి దారుణం. అది అన్యాయం చాలా ఘోరాతి ఘోరం. అది ఎలా అంటే అది పెరిగిన వాతావరణము ఆహ్, చుట్టుపక్కల మనుషులు బట్టి ఆ మనుషులు ఆ విధంగా తయారవుతారు. మనం మంచి వాళ్ళతో మంచి స్నేహాలు చేసి మంచిగా ఉంటే మంచి నడవడిక, మంచి ప్రవర్తన, మంచి ఆలోచనలుంటాయి. మనం దుర్మార్గులతో చేరడము, దుర ఆలోచనలు అలాంటి ఉండే వాళ్ళతో మనం చేరామంటే వాళ్ళకి అలాంటి మనస్తత్వాలొస్తాయి.
వాళ్ళు దుర్మార్గులు అంటే చేరకపోయినా
అలా తయారయ్యారు. సోషల్ మీడియాలో కొన్ని వీడియోల వల్లే ఇలా తయారవుతున్నారు అనిపిస్తుంది నాకు.
సో చాలా దారుణం. మరి ఇన్ని చూస్తున్నప్పుడు, ఇలాంటి ఘోరాలు జరుగుతున్నప్పుడు మీకు ఏం ధైర్యం అలాగా? అంటే ఈవెంట్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఇలాంటివి ఎప్పుడైనా ఎదురైనాయా? అంత కొంచెం
ఏమండి మనల్ నాకైతే మనల్ని బట్టి ఉంటుందండి. నేను ఎంత విన్నా కూడా నా లిమిట్స్‌లో నేనుంటాను.
అక్కడికి వెళ్ళాక లాగుతారు, ఇట్లా ఏమన్నా ఇబ్బంది పడిన situations ఉన్నాయా?
అక్కడికెళ్ళాక కూడా నేను so, no, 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 no.
ఏం లేవా?
నేను అలాంటి సిట్యుయేషన్ ఎప్పటికి ఎప్పుడు ఎదుర్కోలేదు. ఎదుర్కోను కూడా.